ఇక్కడ ముగ్గురే పనిచేస్తున్నారు అనే విషయం మన అమలాపురం డైరెక్టర్ సమక్షంలో చెప్పారు.
కొత్త బోర్డు ఎన్నిక జరిగితే మనం ఎన్నిక పెట్టగలమా, లేకపోతే కనుక కలెక్టర్ గారు అనుమతితో కొత్త బోర్డు ఏర్పాటు చేయొచ్చా?
ఇటువంటి బోర్డు ఉండి మనకి ఎప్పటికీ న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఆవేదన నాలో ఉంది.
నా డబ్బులు నాకు ఎప్పుడు వస్తాయి? అది అటాచ్ చేసిన ప్రొసీజర్ ఎంతవరకు వెళ్ళింది?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. ఈ జయలక్ష్మి MAM cooperative society Kakinada కేంద్రంగా ఐదు జిల్లాల్లో ఇరవై తొమ్మిది బ్రాంచీల్లో నడుపుతూ ఐదు వందల యాభై కోట్లతో బోర్డు తిప్పేసి మూడు సంవత్సరాలైంది. ఆ తర్వాత కొత్త బోర్డుని ఎన్నుకున్న తగిన విధంగా ఫలితం లేదు. నెక్స్ట్ ఏం చేస్తే మన డబ్బులు మనకు త్వరగా వస్తాయి అనే అంశంపై నాతో పాటు ఎవరెవరు ఏం మాట్లాడారు, దీనికి సంబంధించి వారు చూస్తుండండి. ఇదే అంశంపై నాలుగైదు వీడియోలు వస్తుంటాయి, సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి.
నా పేరు ఇళ్ళ నరసింహారావు, మాది పేరూరు గ్రామం. సమాజంలో అందరూ కూడా బ్రాహ్మిన్స్ని గౌరవిస్తారు. వారు ఏం చెప్పినా అది ఆచరిస్తారు. అలాగే అందరిలాగే నేను కూడా నమ్మను. ఎందుకంటే వ్యవస్థాపకులు జమీందారీ బ్రాహ్మిన్స్, ఇందులో ఉన్న ఎంప్లాయీస్ కూడా ఆల్మోస్ట్ బ్రాహ్మిన్స్. ఇందులో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసేది బ్రాహ్మణులు ఎక్కువ చేస్తారు. వారితో పాటు రిటైర్డ్ పర్సన్స్, సీనియర్ సిటిజన్స్ ఎక్కువ మంది తమ ఇన్వెస్ట్మెంట్ని జయలక్ష్మి బ్యాంకులో దాచుకుంటున్నారు. వీరందరినీ నేను కూడా చూశాను. జీవితకాలం సంపాదించింది రిటైర్ అయిన తర్వాత మనకు ఏ బాధల బందీ లేకుండా నెలవారీ వడ్డీ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో చాలామందిలాగే నేను కూడా దాదాపు నేను పన్నెండు లక్షల రూపాయలు దీంట్లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. దాదాపు వన్ పర్సెంట్ ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి నేను కూడా ఇన్వెస్ట్ చేయడం జరిగింది. సరే, తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఏంటంటే సాధారణంగా సీనియర్ సిటిజన్స్ కృష్ణరామ అనుకుంటూ హ్యాపీగా బ్రతికేయచ్చు అనుకొని అందరూ ఇందులో పెట్టడం జరిగింది. కానీ ఈవేళ జయలక్ష్మి జయలక్ష్మి విశాలక్ష్మి విశాలక్ష్మి ఆంజనేయ ఆంజనేయ అంటూ నామస్మరణ చేసుకుంటున్నాం అందరం. మూడు సంవత్సరాలుగా దాదాపు చాలామంది పెద్దలు చాలా కృషి చేస్తున్నారు. వారికి ఒత్తాసు పలుకుతూ మేమంతా కూడా మీ వెనుక ఉన్నాము, మీరు ముందుకు నడవండి అని మేమైతే చెప్తున్నాం. కానీ మూడు సంవత్సరాలైనా ఏ విధమైనటువంటి రిజల్ట్ మనకు ఇంతవరకు రాలేదు. కొన్ని ఆస్తులు అటాచ్ చేస్తామని చెప్తూనే చెప్తున్నారు. యాక్చువల్గా ఈ అటాచ్ చేస్తున్న ఆస్తులు కానీ ఈ గోల్డ్ లోన్స్ కూడా, గోల్డ్ లోన్ ఉందన్నారు, మూడు వందల కోట్లు రికవరీ కూడా చేసినట్టుగా నేను భావిస్తున్నాను. ఇది ఎంత ఐదు వందల సుమారు కోట్లే కదా. ఆ మూడు వందల కోట్లు రికవరీ చేసింది ఈ గోల్డ్ లోన్ ఆక్షన్ పెట్టేసి కొంత ఉపశమనం ఖాతాదారులకు ఇస్తే బాగుంటుందని చెప్తేనే నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఇప్పుడు పెద్ద ఆయన ఇప్పుడు చెప్పారు, ఎనభై మంది చనిపోయారని చెప్పి అని చెప్పాను. ఎనభై మంది చనిపోయారు. అలాగే హాస్పిటలైజేషన్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ఏజ్లో ముఖ్యంగా కావాల్సిన డబ్బులు హాస్పిటల్ హాస్పిటలైజేషన్కే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతాయి. దాదాపు టూ ఇయర్స్ బ్యాక్ నాకు కూడా ఒక చిన్న యాక్సిడెంట్లో వెన్నుకి ఆపరేషను, ఆ Kakinada ఆ ట్రస్ట్ హాస్పిటల్ వెన్నుకి ఆపరేషన్ చేసుకుంటే నా భార్య అక్కడ ఆ సర్పవరం అక్కడ ఈ MAM హెడ్ ఆఫీస్కి వెళ్ళి కూడా ఎంతో రిక్వెస్ట్ చేసింది, మా వారు హాస్పిటల్లో ఉన్నారు, నాకు ఎంతో కొంత మాకు సాయం చేయండి, మాది పన్నెండు లక్షలు ఉందంటే అసలు ఏమీ అవకాశం దొరకలేదు కూడా. ఇలాగ నేనే కాదు ఎంతోమంది ఎన్నో బాధలు పడుతున్నారు. జీవితకాలం పొదుపు చేసుకున్నటువంటి డబ్బుల్ని ఈ సంస్థలో ఇన్వెస్ట్మెంట్ చేశారు. నేను మొదట ఆర్డీ అకౌంట్ కట్టేవాడిని, తర్వాత వరలక్ష్మి రూప్ అని చెప్పని ఆ స్కీమ్ అని చెప్పని పెడితే ఆ రకంగా నేను అలవాటు పడ్డాను. అలాగే మా బంధువులకైనా బ్రహ్మం గారు అని చెప్తే ఒక ఆయన కూడా సజెస్ట్ చేస్తే సరే బాగానే ఉంది కదా వీళ్ళంతా చేశారు. పైగా ఏంటంటే బ్యాంకుల్లో రిటైర్ అయిన పర్సన్స్ దీంట్లో పనిచేశారు. ఆయన పేరు నాకు తెలియదు. ఆంధ్ర బ్యాంకులో రిటైర్ అయ్యారు కదా
శంకరం గారే, శంకరం గారు
శంకరం గారా, ఆడిటింగ్ ఆయన్ని ఫస్ట్ మేనేజర్గా చేశారు.
ఫస్ట్ అతనే అపాయింట్ చేశారు.
ఇక్కడ మేనేజర్గా అయిన తర్వాత ఆడిటింగ్ ఆఫీసర్గా కూడా ఆయన్ని నియమించడం జరిగింది.
అవును, అతనే.
ఆయన నాకు ఒకసారి రాజమండ్రిలో కూడా కలిశారు. అసలు మన అంటే నాకు ఆయన తెలుసు కదా, విష్ చేసి మాట్లాడాను. ఏడు బ్రాంచులు నాకు అప్పచెప్పారు. రామచంద్రపురం ఈ వెస్ట్ గోదావరి ఈ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏడు బ్రాంచులకి నేను ఆడిటింగ్ చేస్తున్నాను అని చెప్తున్నారు. మరి ఈ మహానుభావులు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తులు ఈ ఆడిటింగ్ ఎలా నిర్వహించారో నాకైతే అర్థం కావడం లేదు. ఎవ్రీ ఇయర్ కోఆపరేటివ్ సెక్టర్లో ఆడిటింగ్ అనేది చాలా పకడ్బందీగా జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రైవేట్ సెక్టర్లో కూడా ఆడిటింగే ఫస్ట్. ఈ ఆడిటింగ్లో ఏమాత్రం సంస్థకు నష్టం వస్తుందని భావించినా వారు ఏం చేయాలంటే తప్పుకోవాలి. మేనేజ్మెంట్ వేరొకళ్ళకి అప్పచెప్పడం కానీ, లేదంటే ఈ సంస్థని ఎవరి డబ్బులు వాళ్ళకి అప్పగించేసి సంస్థని క్లోజ్ చేయడం కానీ జరుగుంటే బాగుండేది. దురదృష్టవశాత్తు మన భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు యొక్క లూప్ హోల్స్ని క్యాచ్ చేసుకుని ఎందరో మహానుభావులు ఉన్నారు. ఒక విశాలక్ష్మి గారే కాదు, నీరవ్ మోడీ, లలిత్ మోడీ, విజయ్ మాల్యా, ఆ గోల్డెన్ ఫారెస్ట్, అగ్రిగోల్డ్, ఈ మధ్యకాలంలో సహారా క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ, ఇలాంటి సంస్థలన్నీ కూడా ఈ కోఆపరేటివ్ MAM కోఆపరేటివ్ ఈ యాక్ట్ని ఫాలో అవుతూ ఉన్నాయి. ఈ MAM కోఆపరేటివ్ దాదాపు నైంటీ ఫైవ్లో దీన్ని ఈ యొక్క నిబంధనలు మార్చడం జరిగింది. కానీ ఈవేళ ఈ ప్రైవేట్ సెక్టర్లో కానీ ఈ గవర్నమెంట్ రైతు సహకార సొసైటీలు కూడా చూస్తున్నాం. ఇవి కూడా పేర్లు చెప్పుకోవడం అనవసరం. కోనసీమలో కూడా చాలా కోఆపరేటివ్ సెక్టర్స్లో
ఫ్రాడ్ జరుగుతుంది. ఈ యాక్ట్లో ఉన్న లూప్ హోల్స్తో ఆడుకుంటున్నారు. రాజకీయ నాయకుల్ని ఆశ్రయించేస్తారు.
రాజకీయం భ్రష్టు పట్టిపోయింది, రాజకీయం భ్రష్టు పట్టిపోయింది. రాజకీయ నాయకుల అండ చూసుకొని ఇలాంటి మోసకారులు రాజకీయ నాయకులు ముసుగులో వీళ్ళు తప్పించుకుని తిరుగుతున్నారు. ఎందుకంటే మన చట్టాలు వారికి, చట్టంలో లొసుగులు వారికి అనుకూలంగా ఉన్నాయి. బెయిల్ వస్తుంది, అరెస్ట్ చేస్తారు, బెయిల్ వస్తారు, బయట తిరుగుతారు. ఈ తర్వాత ఏదేదో జరుగుతుంటది. ఈ చట్టాలు కూడా అప్పటి పరిస్థితికి అనుగుణంగా అప్పుడు అంబేద్కర్ గారు రాశారు. కానీ ఈ ఫైనాన్షియల్ యాక్ట్లో ముఖ్యంగా ఈ చట్టాలను అయితే మార్చవలసినటువంటి ఆవశ్యక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దీన్ని పునర్వ్యవస్థీకరించవలసిన ఆవశ్యకత కూడా ఇవాళ గవర్నమెంట్కి ఉందని చెప్తే నేను తెలియజేస్తున్నాను. సరే, ముఖ్యంగా ఈ యొక్క మేనేజ్మెంట్ బాడీని మూడు సంవత్సరాల క్రితం ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు అప్పుడు ఏం చెప్పారంటే, దానికంటే ముందు నాకు ఇంకోటి గుర్తొస్తుంది. ఈవిడ అరెస్ట్ చేసిన రోజున ఆ వీడియో చూసాను నేను. విశాలక్ష్మి గారు మూడు నెలల్లో మీ సమస్య క్లియర్ అయిపోద్ది, మూడు నెలల్లో అందరికి కూడా డబ్బులు ఇచ్చేస్తామని చెప్తాను. అప్పుడు పోలీసులు అరెస్ట్ చేసిన రోజున ఆవిడ చెప్పింది. సరే, అదంతా జరిగింది. ఇప్పుడు ఈ త్రినాథ్ గారు అధ్యక్షతన బాడీ నడుస్తుంది.
అప్పుడప్పుడు మా వాట్సాప్ గ్రూప్లో చూస్తున్నాం, ఏ రిపోర్ట్స్ పెడుతున్నారు. కానీ చాలామంది ఈ బాడీ పట్ల నిర్లిప్తంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ పాపం వారు చేస్తున్నారు, చేయడం లేదు అని చెప్తే నేను చెప్పలేదు, వారి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. కానీ ఏం చేస్తారు, ఎలా చేస్తున్నారు అనేది మంత్లీ వన్స్ కానీ జూమ్ మీటింగ్ కండక్ట్ చేసుకుంటుంటే విషయాలు అనేది అందరికీ తెలుస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క బాడీని కంటిన్యూ చేయాలని కొందరు, బాడీని కొత్త బాడీ ఎన్నుకోవాలని కొందరు, ఈ గ్రూపుల్లో డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఓకే, వారి యొక్క ఏ విధంగా వారి యొక్క ప్రయత్నం చేస్తున్నారు, రికవరీ చేసినటువంటి ఈ ఫండ్ ఏ విధంగా ఉన్నది, ఈ ఎన్ఫోర్స్ డిపార్ట్మెంట్ వారు పెట్టిన కేసులు ఏ రీతిలో ఉన్నాయి అన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ డైరెక్టర్స్ కూడా ఇక్కడ ఇద్దరు వచ్చి ఉన్నారు కాబట్టి వారు వివరిస్తే మాకు అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ సందర్భంగా బాడీ ఎవరైనా ఓల్డ్ బాడీ ఉండొచ్చు, కొత్త బాడీ ఎన్నుకుంటే కొత్త బాడీ ఉండొచ్చు. వీటికి అనుబంధంగా ఒక్కొక్క వింగ్కి అంటే ఈ ఎసెట్ మేనేజ్మెంట్ కానీ, ఆఫీస్ మేనేజ్మెంట్కి కానీ, గోల్డ్ లోన్ సంబంధించి కానీ, రికవరీకి సంబంధించి కానీ ఒక్కొక్క వింగ్కి ఒక సబ్ కమిటీలు వేసి మరికొందరు అంటే ఒక్కొక్క ఏరియా నుంచి ఒకరిని కానీ ఇద్దరిని కానీ సబ్ కమిటీ వేసి వాళ్ళకి సలహాదారులుగా ఉంటే వారి ద్వారా మనకు విషయాలు చేరుతూ ఉంటాయి. మేనేజ్మెంట్ వారు బయటికి చెప్పలేకపోవచ్చు కొన్ని విషయాలు, ఈ సబ్ కమిటీలో ఉన్నవాళ్ళనే కనీసం మనకి చెప్పి వారికి సలహాలు ఇచ్చి చేస్తారు. కాబట్టి ఆ విధంగా సబ్ కమిటీలు కూడా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క అధ్యక్ష వారికి తెలియజేసుకుంటూ thank you, thank you for all.
ఇల్లు నరసింహరావు ధన్యవాదాలు. కాకపోతే మరి ఎక్కువ సమయం ఒకళ్ళే తీసుకుంటే అందరికీ అవకాశం ఉండాలి కాబట్టి కొంచెం అది దృష్టిలో పెట్టుకుని మనకి సమయాభావం, ఎందుకు కాసేపు చీకటి పడిపోతే దూరం వెళ్ళవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి దయచేసి క్లుప్తంగా మీరు చెప్పదలుచుకుని, అసలు ఈ డైరెక్టర్స్ అమలాపురం ఇద్దరు, కాకినాడ ఇద్దరు, రాజమండ్రి కాకినాడ నలుగురు, రాజమండ్రి ఇద్దరు, వైజాగ్ ఒకళ్ళు, ఇలాగా డైరెక్టర్లు పెట్టారు. ఆ పెట్టిన కాన్సెప్ట్ ఏంటి అసలు? అక్కడ బోర్డు మీటింగ్స్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి వాళ్ళు మనకి బోర్డులో జరిగిన విషయాలు చెప్పాలి అని చెప్పి కాన్సెప్ట్ అది. ఇప్పుడు ఇప్పటి వరకు ఎవరైనా ఎక్కడైనా ఏ ప్రాంతంలో అయినా ఏ డైరెక్టర్లైనా మీటింగ్ పెట్టారా? ఒకటి. నెంబర్ టూ, అంటే వీటికి తర్వాత డైరెక్టర్ సమాధానం చెప్తారు. తర్వాత పారదర్శకత. మనం ఇప్పుడు మనము ఉద్యమం అంతా ఏంటంటే అసలు విషయం వదిలేసి, అసలు మనకి డబ్బులు పోయిన డబ్బులు దాని గురించి వదిలేసి మనలో మనం గ్రూపులుగా ఏర్పడి మా ఒకరినొకరు విమర్శించిన స్థితికి దిగజారిపోయిన పరిస్థితి వచ్చింది ఈరోజు. దానికి కారణం కేవలం ఒక నా నా- నా మాటే నెగ్గాలి అని ఒక పంతం పట్టినట్టుగా వ్యవహరిస్తున్న తీరు నిజంగా ఈరోజు అటువంటి దౌర్భాగ్య స్థితికి చేరుకుంది. ఎందుకంటే నిజంగా నేను మీకు బాధితులు పనిచేస్తాను, నేను మీకు మీకు సేవ చేస్తాను అని అక్కడ డ్యూటీలో అక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళు అక్కడ ఉంటే పదవిలో ఉంటే మనం వెళ్ళి ఏదైనా మేము మేము మీకు ఇలాగ ఇలా చెయ్యండి అలా చేయండి అని సలహా ఇచ్చినప్పుడు కూర్చోబెట్టి చెప్పండి మేము ఇలా చేస్తున్నాం ఎంతకన్నా చక్కగా చేసే అవకాశం ఉందా అని చెప్పేసి వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడాల్సిన పరిస్థితి పోయి వాళ్ళని వ్యతిరేకించే పరిస్థితి, వాళ్ళ గురించి బయట దుర్భాషలాడే పరిస్థితి. మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? దయచేసి బాధితులారా ఇవన్నీ విషయాలు తెలుసుకోండి. రెండోది, మన డైరెక్టర్స్ని కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాం, చైర్మన్ గారిని అడుగుతున్నాం, డైరెక్టర్స్ని అడుగుతున్నాం, రెస్పాన్స్ లేదు. కారణం వారే చెప్పాలి ఎందుకు రెస్పాన్స్ లేదు. చాలా కాలం క్రితం అడిగాం, అడుగుతున్నాం, చెప్పాం. తర్వాత జనరల్ బాడీ జరిగింది. జనరల్ బాడీలో కొంతమంది వెళ్ళి ఉంటారు, కొంతమందికి అవగాహన ఉండి ఉంటుంది. అక్కడ జనరల్ బాడీలో కొంతమంది మేము పనిచేస్తాము అని ముందుకెళ్ళారు. అటువంటి వాళ్ళకి అసలు స్టేజ్ మీద కూడా రానివ్వకుండా మాట్లాడుతున్న మైకు లాగేసుకుని ఏంటది ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ అసలు, ఇదేనా మా సొంత సొంత ఇదా, సొంత ప్రభుత్వమా ఏంటిది, ఎవరి కోసం ఉన్నారు వాళ్ళు? ఏమండి వాళ్ళు అసలు ఎవరికి అవకాశం లేదు అక్కడ. ఇంతకీ ఎందుకన్నారు వీళ్ళు? మేము ఒకసారి వెనకకి రెండు వేల ఇరవై నాలుగులో చైర్మన్ గారితో ముఖాముఖి అని కొంతమంది కలిసి యాభై అరవై మంది డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వెళ్ళి మాట్లాడినప్పుడు వారు స్వయంగా ఇక్కడ ముగ్గురే పనిచేస్తున్నారు అనే విషయం మన అమలాపురం డైరెక్టర్ సమక్షంలోనే చెప్పారు. మన కాదని చెప్పమనండి. మన అమలాపురం డైరెక్టర్లు ఇద్దరు ఆ రోజు మీటింగ్, ఆ రోజు మీద సమావేశంలో వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఈ మాట చైర్మన్ గారు అన్నారో లేదో ఇప్పుడు కాదని చెప్పమనండి. నేనేమి అబద్ధం ఆడట్లేదు, అవసరం లేదు కూడా.
ఒక మాట నేను మాట్లాడతాను. వాసవి కళ్యాణ మండపంలో చైర్మన్ గారు వచ్చి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి నేను వెళ్ళాను. అందులో ఇందులో చాలామంది సభ్యులు కూడా అక్కడికి వచ్చారు. వారిని నేను మూడు ప్రశ్నలు వేశాను. మనకి ఇరవై తొమ్మిది బ్రాంచెస్ ఉన్నాయి. ఇరవై తొమ్మిది బ్రాంచెస్లోనూ ప్రతి బ్రాంచ్కి కూడా ఐరన్ సేఫ్లు ఉన్నాయి, అలాగే ఈ బీరువాలు ఉన్నాయి, వాళ్ళు కూర్చునేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఏ ఇవ ఇవన్నీ ఉండి వీటన్నిటికీ వచ్చినటువంటి ఆదాయం ఎంత వచ్చింది అని అడిగితే ఆయన నాకు చెప్పినటువంటి సమాధానం ఏమిటి అంటే, చీపురు చేటకీనా అని అడిగాడు. అంటే ఇక్కడ ఈ రహమాన్ గారు కూడా అక్కడే ఉన్నారు. వెంటనే ఆయన లేచి, అంటే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా అందులో ఉన్నది, మీకు చీపురు చేటాకని కనిపిస్తోందా అని గట్టిగా అడిగారు. కానీ సరైన సమాధానం చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు.
ఇప్పటికీ రాలేదండి, ఇప్పటికీ రాలేదు, అప్పుడే
ఇప్పటికీ రాలేదు.
ఎప్పటికీ రాలేదు.
చాలాసార్లు చాలామంది అడిగారు.
ఇది ఇది ఒక ఒక అంశం, నేను వారిని క్షమించాలి. మరి రెండవ అంశం నేను అడిగింది ఏమిటి అంటే, ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచ్ మేనేజర్స్ మనకి ఇరవై తొమ్మిది మంది కూడా సెక్యూరిటీస్ లేకుండా ఎలా లోన్లు ఇచ్చారు, వాళ్ళ మీద ఎందుకు ఎందుకు క్రిమినల్ తీసు చర్య తీసుకోలేదు అని మీరు కూడా ఉన్నారు ఆ రోజు అక్కడ, మీరున్నారు కదా. ఆ క్రిమినల్ చర్య ఎందుకు తీసుకోలేదు అని అడిగితే ఆయన చెప్పింది ఏమిటి అంటే, వాళ్ళు లేకపోతే మేము రికవరీ చేయలేమండి అని చేత చేయలేదు అన్నాడు. పోనీ వాళ్ళు ఇప్పుడు ఇన్నాళ్ళు మూడు సంవత్సరాలు వాళ్ళు ఉండి వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు సెక్యూరిటీస్ లేకుండా ఇచ్చినటువంటి లోన్స్లో వన్ పర్సెంట్ అయినా వసూలు చేశారా? వన్ పర్సెంట్
ఉంటే ఉంటే మూడు కోట్లు ఎందుకు అవుతారు మూడు సంవత్సరాల్లో?
అంటే ఇది నేను అడిగిన ఈ రకంగా ఆయన ఇర్రెస్పాన్సిబుల్గా సమాధానం చెప్పారు.
మూడు సంవత్సరాలు మూడు కోట్లు వసూలైతే తగ్గ కదా.
నాకు మనస్తాపం కలిగింది. అంటే నాకు కలగడం గురించి కాదు, మనందరికీ ఇటువంటి ఇటువంటి ఈ బాధితులందరికీ ఇటువంటి బోర్డు ఉండి మనకి ఎప్పటికీ న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఆవేదన నాలో ఉంది. మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి, ఈ బోర్డు వల్ల మనకి పని ఏమీ జరగదు. నాకు అటువంటి ఈ జరగదు అనేటటువంటి లోపల నాకు అంత స్ట్రాంగ్గా ఉంది వాళ్ళు చెప్పినటువంటి సమాధానాలను బట్టి. అంచేత రఘు.
నిండడం జరిగింది. మూడేళ్ళైనా కొత్త బాడీ ఏదో వస్తుంది చేస్తుంది అని అనుకున్నాం. వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్తారు. నాకున్న సమస్య ఒక బాధితుడిగా మూడేళ్ళకు కూడా నేను పది పర్సెంట్ వస్తుందని ఆశించా. పది పర్సెంట్ కాదు, అసలు ఎక్కడ ఏమనిస్తుంది అక్కడే ఉంటుంది. మధ్యలో ఇద్దరు ముగ్గురు మామూలుగా రాసుకుంటుంటే భయం వేస్తుంది. ఇరవై వేల మంది ఉన్న సభ్యుల్లో ఒక అరడజన్ మంది మాత్రమే మాట్లాడగలుగుతున్నారంటే మిగిలిన వాళ్ళు ఎంత కృషించిపోయారో. వాళ్ళు మాట్లాడలేక పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళకి జ్ఞానం కూడా పాపం చెప్పేంత పరిస్థితులు లేక ఎనభై మంది దాకా చనిపోవడం కూడా ఈవేళ మనం చూసాం. మరి ఇప్పటికీ కూడా ఇప్పుడు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు ఏదో సాకు చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అది సాకో ఏదో నేను అలా అనదలుచుకోలేదు. నా డబ్బులు నాకు ఎప్పుడు వస్తాయి? అది అటాచ్ చేసిన ప్రొసీజర్ ఎంతవరకు వెళ్ళింది? ఒకసారి అమరావతికి వెళ్ళొద్దాం అన్నారు, ఏం చేశారు? ఎవరిని రాజకీయ నాయకులను కలిసామన్నారు, ఏం చేశారు? అవన్నీ కొంచెం చెప్తే అసలు ఎలాగ మునిగిపోయి ఉన్నాం, కాస్త ఆనందించే పరిస్థితులను వస్తాయని తెలియజేసుకుంటూ, ఇది ఎవరి మీద ఉద్దేశించి కాదు, నా బాధ నేను వ్యక్తం చేసుకుంటున్నాను. అసలు ఎప్పుడు మూడేళ్ళ నుంచి ఒకటే పరిస్థితి వస్తుంది. మీరు చేశారు కొంత, అది ఎందుకు ముందరికి స్పీడ్గా వెళ్ళడం లేదు? అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టడానికి ఏవో అమ్మారు అవి ఇవి అంటున్నారు. అది సైట్ లేక అయిపోతుంది. అది సైట్ లేక అలా ఉంచండి. ఈ ఐదు వందల కోట్ల రూపాయలకి మీరు ఏం చే చర్యలు తీసుకున్నారు? ఎంతవరకు ప్రాసెస్ వెళ్ళింది? అది స్పీడప్ చేయడానికి ఏం చేయాలి? అది కూడా ప్రజలు చేయాలి. తర్వాత కాకినాడలో నేను అన్నది ఏంటంటే, ఎవరన్నా మాట్లాడడానికి వస్తే కొంతమందిని దృష్టిలో పెట్టుకుని అందరినీ మాట్లాడించే పరిస్థితులు లేకుండా చేస్తున్నారని తెలుస్తుంది. ఒకవేళ బోర్డు విషయాల్లో ఏమన్నా తేడా పడాలు వస్తే అలా చేస్తే మనం నామినేషన్ పద్ధతికి వెళ్ళిపోయినట్టు అవుతుంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా పేపర్ షీట్లు ఇచ్చి, ఓటర్ లిస్టులు ఇచ్చి, ఖచ్చితంగా నడపవలసిన పరిస్థితి మన అందరి మీద ఉంది. నిజమైనటువంటి, ఎందుకంటే ఎవరు పాతబడి చేసేసారు, మొదటిసారి మోసపోయాం, మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా లేము. కాబట్టి ఎవరైనా సరే ఒకవేళ బాడీ మార్చాలనుకున్నా కూడా ఏదో చేతులు ఎత్తండి అనడం కాదు, ఖచ్చితంగా వాళ్ళకి ఓ-, ఓటర్ ఐడి ఇచ్చి ప్రతి ఒక్కడు వచ్చాడా లేదా రికార్డ్ చేసి అందులో మన డిపార్ట్మెంటల్ ఆఫీసర్లను కూడా తీసుకుని దానికి ఖచ్చితమైనటువంటి సొల్యూషన్ ఇవ్వకపోతే నేను ముప్పై ఐదు లక్షలు నా బతికంత నేనెంతండి, ముప్పై ఐదు లక్షల రూపాయలు మా పిల్లలకి కూడా ఒక దరిద్రం మూడు శాతం పెరుగుతుందన్న ఉద్దేశంతో వడ్డీ నేను అందులో తగలేశాను. మా పిల్లలకి నేను లెక్క చెప్పుకోవాల్సి వస్తాను, ఆడపిల్లల దగ్గర తీసుకొచ్చాను నేను. అది దురాశ అనుకుంటే నేనేం చేయలేను, ఆ దురాశతో తెచ్చాను. కాబట్టి మీరు దయ ఉంచి ఎవరు బాధపడద్దు, మనందరం బాధితులమే. కానీ అసలు ఎక్కడ జరుగుతుంది ఈ రూపాయలు. తర్వాత ఇంకోటి చూశాను, మనకి ఇంచుమించులో ఒక పది మంది బ్రాంచ్ మేనేజర్ వచ్చారు. ఆ బ్రాంచ్ మేనేజర్ వల్ల నాలుగు వందల యాభై కోట్లు దుర్వినియోగం అయింది అంటారు. అసలు బ్రాంచ్ మేనేజర్ మీద చర్యలు ఉన్నాయా లేవా అది కమిటీ చెప్పాలి. ఎందుకంటే బ్రాంచ్ మేనేజర్లు చూసే కదా మనం ఇచ్చాం. ఆవిడెవరో చైర్మన్ గారిని వాళ్ళని చూసి మనం ఇవ్వలేము. వాళ్ళు ఎందుకు తప్పించుకుంటున్నారు? వాళ్ళు తప్పు చేసినందుకు మొట్టమొదటి ముద్దాయి వాడవాలి, రెండో ముద్దాయి ఈవిడవాలి. అది ఏం చేశారు, ఎంతవరకు వచ్చింది? చేయకపోతే ఏం చేయదలుచుకున్నారు? కనీసం టెన్ పర్సెంట్ ఇస్తామన్నారు, టెన్ పర్సెంట్ ఏమైందో తెలియదు. మీరు ఎప్పటికి ఇవ్వగలరు? ఒక పదేళ్ల తర్వాత చెప్తారా? ఖచ్చితమైన డేట్ చెప్పండి, అంతే తప్ప డేట్ అనేది కాదు. మూడేళ్ళు నాలుగేళ్ళు కూడానా ఒక పది రోజులు అడిగామంటే మేము అర్థం ఉంది. రెండేసేళ్ళు మూడేసేళ్ళు కూడా అయిపోతే ఎనభై మంది చచ్చిపోతే ఆవిడకి బెయిల్ ఇచ్చారని ఎవరో రాశారు. నాకు కోపం వచ్చి నేను ఆ వాట్సాప్ మెసేజ్లో పెట్టా, ఏమండి ఎందుకు వాళ్ళకి బెయిల్ ఇచ్చారంటే వాళ్ళు వృద్ధులు అయిపోయారు. సరే అయితే వాళ్ళు వృద్ధులు, ఎనభై మంది చచ్చిపోతే అది ఎక్కువ ఇది ఎక్కువ. మన వాద పటిమం లేని వాళ్ళని మనం ఆ, మన వాదన సరిగ్గా వినిపించలేకపోయారా, లేకపోతే తక్కువగా వస్తున్నారని చెప్పేసి తక్కువ వాళ్ళతో లాలూచి పడ్డ వాళ్ళని తీసుకున్నారా? అది కూడా వెరిఫై చేయాలని చెప్పి కోరుతున్నా. నేను ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి, నా ఆవేదన మేము తెలియజేసుకున్నాం. మీ అందరికీ.
డబ్బు వస్తుందా, ఎన్నాళ్ళలో వస్తుంది, మళ్ళీ ఇలాగే జరుగుతుందా, అవన్నీ కూడా మాకు వివరించాలి. నా అభిప్రాయం అయితే డైరెక్టర్లందరినీ క్లోజ్ చేసి, మా ఊరు నుంచి ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు, మళ్ళీ మాకు పనిచేసే మేము ఎప్పుడో చెప్పుకున్నాం, మా అందరి తరఫున వెంకటేశ్వరరావు గారు, విజయవాడ ప్రసాదరావు గారు ఉంటారని చెప్పి చెప్పాను. ఈ పాత చైర్మన్ తప్పులు చేశాడని చెప్పి చెప్పాను, మీరు ఆయన్ని చూపించాలి. ఇప్పుడు ఈ బోర్డు కొత్త బోర్డు వచ్చేసింది, చైర్మన్ రాజీనామా చేయించేసామని చెప్పారంటే వాళ్ళు ఏమంటారు, ఈ తాళాలు గవర్నమెంట్కి ఇచ్చేస్తాను, ఏ విధమైనది ఉండదని చెప్పి చెప్పానంటారు. అందరికీ అదో భయం కలిగింది. దాని గురించి కూడా మీరు వివరంగా మాకు చెప్పాలి. అలాంటిది ఏమన్నా జరిగితే, కొత్త బోర్డు ఎన్నిక జరిగితే మనం ఎన్నిక పెట్టగలమా, లేకపోతే కనుక కలెక్టర్ గారు అనుమతితో కొత్త బోర్డు ఏర్పాటు చేయొచ్చా? కొత్త బోర్డు ఎన్నిక జరిగితే మనం ఎన్నిక పెట్టగలమా, లేకపోతే కనుక కలెక్టర్ గారు అనుమతితో కొత్త బోర్డు ఏర్పాటు చేయొచ్చా? ఎన్నికకి మన దగ్గర డబ్బు ఉందా? ఏ విషయాలన్నీ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా వివరంగా చెప్తే మాకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇది కొత్త బోర్డుకి వెళ్ళాలా, పాత బోర్డులో నుంచి డైరెక్టర్లు అందరినీ కూడా ప్రక్షాళన చేసి వాళ్ళని పెట్టాలా ఏంటన్నది కూడా మాకు క్లారిఫికేషన్ ఇవ్వాలి. లేనేళ్ళ ఇంకో నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఈ కొత్త బోర్డు వచ్చిన కోర్టు మీద పాత బోర్డు వాళ్ళు కోర్టుకు వెళ్తారు. ఈ కోర్టు కేసులు అంటే మీకు తెలియదు ఏం లేదు, ఇలా జరుగుతూనే ఉంటాయి ప్రక్షాళన. ఎన్నాళ్ళు పది సంవత్సరాలైనా ఇరవై సంవత్సరాలైనా. ఒక సహారా అయిపోయింది, ఒక అగ్రిగోల్డ్ అయిపోయింది. సహారా ఇరవై వేల కోట్ల రూపాయలు డిపాజిట్ చేసిన అమౌంట్ ఈ రోజుకి ఇవ్వలేకపోయారు. అలాంటిది ఇక్కడ అన్నీ కూడా డబుల్ రిజిస్ట్రేషన్లు, త్రిపుల్ రిజిస్ట్రేషన్లు ఏవేవో జరుగుతున్నాయని చెప్పి చెప్పారన్నారు. ఇవన్నీ వాళ్ళు ఏంటి జరగడం వాస్తవమా కాదా? ఏంటి ఏమన్నా ఉంటే మీరు ప్రూఫ్తో సహా చెప్పండి. బోర్డుని ప్రక్షాళన చేయండి, కొత్త డైరెక్టర్లు ఎన్నుకోండి. కొత్త డైరెక్టర్లు అమలాపురం నుంచి మా నుంచి ఎన్నుకుండదో మా అందరిది ఒకే తీర్మానం, ఒకే మాట, మేము అందరం ఒకటే బాధితులం. మాలో వర్గాలు లేవు, ఏమీ లేవు. మా ఇద్దరు డైరెక్టర్లు ఈ రోజున చెబితే ఈ రోజున రాజీనామా చేయడానికి రెడీ, అది మా మాట. అది ఏమన్నా డైరెక్టర్లు మీరు ఇద్దరు రెడీయా? రెడీ అయితే రెండు చేతులు ఎత్తండి. వద్దు మేము ఈ బోర్డులోనే ఉంటామని చెప్పి అనుకుంటే మీరు ఎత్తద్దు. మేము రాజీనామా ఎప్పుడంటే అప్పుడు ఈ బోర్డుని దింపడానికి మీరు రెడీగా ఏర్పాటు చేసుకుంటే మా ఇద్దరు డైరెక్టర్లు రాజీనామాలు పట్టుకుని వస్తారు మీతో పాటు.
Thank you for watching. Next video కోసం ఎదురు చూడండి, రేపు వస్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.